హాయ్ అండి, welcome to my channel Rallabandi వారి రుచులు. ఇప్పుడు మిరపళ్ళ సీజన్ వచ్చేసిందండి. అందరూ మిరపళ్ళతో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. మీకెందుకు అంత ఆలోచన, నేనున్నాను కదా, చెప్పేస్తాను. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు వివరంగా చెప్తాను. ముందుగా పండు మిర్చిని మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత చాలా డస్ట్ ఉంటుందండి, అలానే కెమికల్స్ కూడా ఉంటాయి. కాబట్టి మనం తొడిమల్ని తీయకుండా ముందుగా వీటి మొత్తాన్ని కూడా సాల్టీ వాటర్లో వాష్ చేసుకోవాలండి. తరువాత మొత్తాన్ని ఒక క్లాత్ పై పరిచి ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకున్న మిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా తొడిమలు మొత్తాన్ని తీసివేస్తూ ఇలా నిదానంగా మొత్తం కూడా క్లాత్తో మీరు తుడుచుకోవాలన్నమాట. తొడిమ దగ్గర మాత్రం ఇంకా కొంచెం కేర్ఫుల్గా తుడుచుకోవాలి, లోపలికి వాటర్ వెళ్ళిపోతుందండి. అందుకే ఇలా కేర్ఫుల్గా చేసుకోవాలన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు పండు మిర్చి, ఉప్పు, చింతపండు, అలాగే మెంతిపిండి, ఇంగువ, పసుపు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం కదా, ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా నేను 1 కేజీ వరకు పండు మిర్చిని తీసుకున్నానండి. ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తాన్ని వాష్ చేసుకొని ఇలా తుడిచిపెట్టుకున్న తర్వాత సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూశారు కదా ఎంత సన్నగా ముక్కలనైతే కట్ చేసి పెట్టుకున్నానో. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకోవడానికి ఒక జార్లో వేసుకొని తరువాత ఇందులోకి కేజీ పండుమిర్చి తీసుకున్నాం కాబట్టి 200 గ్రాముల వరకు రాక్ సాల్ట్ని తీసుకోవాలి. అదేనండి రాళ్ల ఉప్పుని 200 గ్రాముల వరకు తీసుకున్న తర్వాత చింతపండును కూడా అదే కొలతగా 200 గ్రాముల చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఈ రెండిటి మొత్తాన్ని మిక్సీ జార్లో ముక్కలతో పాటే వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటి అంటే, మరీ మెత్తగా దీన్ని గ్రైండ్ చేయకూడదండి. కొంచెం మనకి రోటిలో రుబ్బితే పచ్చడి ఏ విధంగా ఉంటుందో ఆ స్ట్రక్చర్ వచ్చే విధంగా మనమైతే ఈ పచ్చడిని సిద్ధం చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు పచ్చడిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ మిరపండు పచ్చడికి రుచి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు మెంతిపిండిని, హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపి పక్కన పెట్టుకుందాం. నేను చేసే ఈ పచ్చడి ఒక నైట్ మొత్తం కూడా నేను పక్కన పెట్టి ఉంచుతానండి కలిపేసి. ఎందుకంటే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా పచ్చడికి పట్టేయాలండి. అందుకే వీటి మొత్తాన్ని కలిపి ఒకసారి పక్కకి పెట్టుకున్నామంటే రాత్రి వరకు కదిలించకుండా తెల్లవారే సమయానికి పచ్చడి మొత్తం కూడా మంచి సువాసనతో సిద్ధమై ఉంటుందండి.
పచ్చడి తెల్లవారే సమయానికి ఊరిపోయి ఉంటుంది. మనం ఇదంతా చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా మనం వేసి ఒక నైట్ మొత్తం అలా ఉంచేయాలి. తర్వాత తెల్లవారి చూసారు కదా, మన పళ్ళ పచ్చడి సిద్ధమైపోయినట్టే. ఇప్పుడు పచ్చడిలోకి పోపుని ఎలా సిద్ధం చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోకూడదండి. తినేవాళ్ళు వేసుకోవచ్చు, కానీ ఇలానే బాగుంటుందన్నమాట. ఒక 6-7 ఎండుమిర్చి వరకు తొడిమల్ని తీసివేసి ఇలా యాడ్ చేసుకోవాలి. ఇవి నెమ్మదిగా వేగిపోవాలండి. అందుకోసం స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఈ పోపును సిద్ధం చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నెమ్మదిగా ఫ్రై అవుతూ ఉండాలి ఎండుమిర్చి మొత్తం కూడా. అలాగే ఇందులోకి పోపు దినుసుని యాడ్ చేసుకుందాం. ఈ పోపు దినుసులు కూడా నెమ్మదిగా మాడిపోకుండా నిదానంగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 2 ఈనెల వరకు కరివేపాకుని అలాగే కొంచెం ఇంగువని యాడ్ చేసుకుందాం. ఈ పోపు గింజలు మొత్తం కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఉంచొద్దు ఈ పోపుని సిద్ధం చేసుకున్నంత వరకు కూడా. ఇలా కరివేపాకుని ఇంగువని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పచ్చడిని కూడా వేస్తూ లైట్గా వేయించుకోవాలి. పచ్చడి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు నిదానంగా వేస్తూ ఉండాలండి, లేదంటే ఆయిల్ పైకి చిమ్మేస్తుంది. నిదానంగా పచ్చడిని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కలుపుకొని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. అయితే నేను ఇందులోకి వెల్లుల్లిని అయితే యాడ్ చేయలేదండి. మీకు కావాలంటే మీ రుచికి తగినట్లుగా వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి. అయితే మార్కెట్ నుంచి తెచ్చుకున్న పండుమిర్చిని తగు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా నేను చెప్పినట్టుగా ఫాలో అయి మీరు ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నారంటే మాత్రం 1 ఇయర్ కాదండి, 2 ఇయర్స్ వరకు పక్కా గ్యారంటీగా ఈ పచ్చడి నిల్వ ఉంటుందండి. ఏ మాత్రం రంగు మారదు, రుచి మారదు, ఇంకా ఎక్కువ కమ్మదనాన్ని తీసుకొచ్చి పెడుతుంది. నేను చెప్పిన పద్ధతిలో మీరు ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నారంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.